Bihar Madhepura జిల్లాకు చెందిన ఇద్దరు అమ్మాయిలు వివాహ బంధంతో ఒకటయ్యారు. సుపాల్ పట్టణం త్రివేణిగంజ్ పరిషత్లోని ఓ షాపింగ్ మాల్లో పనిచేస్తున్న ఈ ఇద్దరు అమ్మాయిలకు మొదటగా ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడింది. కాలక్రమంలో అది ప్రేమగా మారింది. ఈ బంధాన్ని జీవితాంతం కొనసాగించాలని వారు నిశ్చయించుకున్నారు. ఈ క్రమంలో అమ్మాయిలిద్దరూ కలిసి మేళా గ్రౌండ్లో ఉన్న కాళీమాత మందిరంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తంతులో భాగంగా అమ్మాయిలు హోమానికి బదులు గ్యాస్ స్టవ్ చుట్టూ ఏడడుగులు వేశారు. గత రెండు నెలల నుంచి ఓ గదిని అద్దెకు తీసుకుని కలిసి నివసిస్తున్నట్లు వివాహం చేసుకున్న ఇద్దరు అమ్మాయిలు తెలిపారు. పురుషులతో కలిసి జీవించేందుకు ఇష్టం లేకపోవడంతో పెళ్లి నిర్ణయం తీసుకుంటున్నట్లు వివరించారు. తమ కుటుంబాలు ఈ వివాహాన్ని స్వాగతిస్తే సంతోషమని, లేదంటే వారితో సంబంధాలు తెంపుకొని జీవితాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు.